అందరికీ నమస్కారం. మన జీవితంలో చాలామంది మన గురించి ఏదో ఒకటి అనడం సహజం. మనం ఏం చేసినా, ఎంత మంచి చేసినా కొన్ని విమర్శలు తప్పవు. కొందరు మన విజయాన్ని చూసి అసూయపడతారు, మరికొందరు మన తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. కానీ మనం ప్రతి ఒక్కరి మాటను పట్టించుకుంటూ పోతే మనం మనశ్శాంతితో జీవించలేం. మనశ్శాంతి పూర్తిగా పోతుంది. గౌతమ బుద్ధుడు తన జీవితకాలంలో అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని వివరించారు. బుద్ధుడి బోధనల ద్వారా మనం ప్రశాంతంగా జీవించే నాలుగు మార్గాల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఇతరుల మాటల్ని పట్టించుకోవద్దు. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక గ్రామంలో వెళ్తున్నాడు. ఆ సమయంలో ఒక వ్యక్తి కోపంతో పరిగెత్తుకుంటూ బుద్ధుడి దగ్గరకు వచ్చి బుద్ధుణ్ణి నివారించి బుద్ధుడి ముందు నిలబడిపోయి ఆ వ్యక్తి ఆగ్రహంతో, నీ బోధలు మాకు అవసరం లేదు, నువ్వు పచ్చి మోసగాడివి, నీ మాటలు అర్థం పర్థం లేని వృధా విషయాలు అంటూ పెద్దగా అరిచాడు, కోపంగా, బిగ్గరగా. బుద్ధుడు మాత్రం ఎంతో ప్రశాంతంగా ఉండిపోయాడు. ఆ వ్యక్తిని చూడగానే చిరునవ్వులు చిందించాడు. కోపంతో ఉన్న వ్యక్తికి ఇంకా కోపం పెరిగిపోయింది. నీకు అర్థం కావడం లేదా? నేను నిన్ను దూషిస్తూ ఉంటే నువ్వు చిరునవ్వు చిందిస్తున్నావా? నేను నిన్ను అవమానిస్తున్నాను, కానీ నువ్వు ఏమీ మాట్లాడడం లేదెందుకు అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు తేలిగ్గా నవ్వుతూ, నువ్వు నాకు ఏదో కానుక తీసుకొని వచ్చావే అనుకుందాం, కానీ నేను దాన్ని తీసుకోకపోతే అది ఎవరి దగ్గర ఉంటుంది అని అడిగాడు. ఆ వ్యక్తి కొద్దిసేపు ఆలోచించి నా దగ్గరే అని చెప్పాడు. అదేవిధంగా నువ్వు చెప్పిన చెడు మాటలను పట్టించుకోనట్లయితే అవి నీకే ఉంటాయి అని బుద్ధుడు మృదువుగా సమాధానమిచ్చాడు. ఆ మాటలను విన్న ఆ వ్యక్తి ఒక్కసారిగా తన తప్పును తెలుసుకున్నాడు. అతడు తన భాషను మార్చుకుని బుద్ధునికి క్షమాపణలు కోరాడు. ఇతరుల మాటలు మనం పట్టించుకోవడం వల్ల మన ప్రశాంతత పోతుంది. ఎవరైనా మన గురించి చెడు చెప్పినా మనం స్పందించకపోతే ఆ బాధ వారికే మిగిలిపోతుంది. ప్రతిసారీ స్పందించాల్సిన అవసరం లేదు. మనశ్శాంతిని కాపాడుకోవడం ముఖ్యం. రెండవది, నీ విలువ నువ్వే నిర్ణయించుకోవడం. ఒక యువకుడు తన జీవితంలో ఎంతో గందరగోళంగా ఉన్నాడు. నేను ఎంత కష్టపడినా నన్ను ఎవరూ గౌరవించడం లేదు, నేను నిజంగా విలువగలవాడినేనా అనిపించింది. ఆ యువకుడు సమస్యను బుద్ధుడితో పంచుకున్నాడు. బుద్ధుడు చిరునవ్వుతో ఒక చిన్న రాయి తీసి అతనికిచ్చి, దీన్ని బజారుకు తీసుకెళ్లి దీని ధర ఎంతో తెలుసుకో అని చెప్పాడు. యువకుడు వెంటనే బజారుకెళ్ళాడు. మొదటి వ్యాపారి దీన్ని చూసి దీని విలువ పది రూపాయలు మాత్రమే అన్నాడు.
యువకుడు ఆలోచించి మరొక వ్యాపారి వద్దకు వెళ్ళాడు. బంగారు వ్యాపారి రాయిని చూసి ఆశ్చర్యపడి, ఇది విలువైన రత్నం, దీని ధర లక్ష రూపాయలు అన్నాడు. యువకుడు ఆశ్చర్యపోయి తిరిగి వచ్చి ఈ విషయాన్ని బుద్ధుడితో చెప్పాడు. బుద్ధుడు నవ్వుతూ చెప్పాడు, ప్రతి ఒక్కరూ నీ విలువను అర్థం చేసుకోలేరు. కొంతమంది నీ విలువను తక్కువగా అంచనా వేస్తారు. మరికొందరు నీ నిజమైన విలువను తెలుసుకుంటారు. కానీ చివరికి నీ విలువను నువ్వే నిర్ణయించుకోవాలి. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది, నీ విలువను నువ్వే నిర్ణయించుకోవాలి. ఇతరులను నిర్ణయించనివ్వవద్దు. నీ గురించి తక్కువగా మాట్లాడినా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. మూడవది, వదిలేయగలిగితేనే ప్రశాంతత లభిస్తుంది. ఒక నది దగ్గర ఇద్దరు వ్యక్తులు ఈత కొడుతున్నారు. ఒక వ్యక్తి ప్రవాహానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఈత కొడుతున్నాడు. అతడు తన శక్తిని వృధా చేసుకుంటూ నీటిలో మునిగిపోతున్నాడు. మరొక వ్యక్తి నీటి ప్రవాహాన్ని అంగీకరించి ధీమాగా ఈత కొడుతూ ఒడ్డుకు చేరుకున్నాడు. బుద్ధుడు ఈ సంఘటన చూశాక తన శిష్యులతో ఇలా చెప్పాడు, జీవితంలో కొన్ని విషయాలను వదిలేయటం నేర్చుకోవాలి. మనం ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటూ పోతే మనస్సులో ఒత్తిడి పెరుగుతుంది. ఎప్పుడూ పోరాడుతూనే ఉంటే విజయం సాధించగలమని అనుకోవద్దు. కొన్ని సందర్భాల్లో వదిలేయటం కూడా ఒక జ్ఞానం. జీవితంలో ప్రతి విషయాన్ని పట్టించుకోవడం వల్ల మనమే బాధపడతాం. కొన్ని సమస్యల్ని వదిలిపెట్టడం వల్లనే మనకు ప్రశాంతత పెరుగుతుంది. ప్రతి విషయాన్ని పట్టించుకోవడం కన్నా జీవితాన్ని ప్రశాంతంగా తీర్చిదిద్దుకోవడం ముఖ్యం. నాలుగోది, ప్రస్తుతంలో జీవించు, గతాన్ని మర్చిపో. ఒక యువకుడు గతంలో చేసిన తన తప్పు గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే అతని మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది కాదు. గతం గురించి ఆలోచించడం వల్ల అతను చేయాల్సిన పనులు కూడా చేయలేకపోతున్నాడు. ఒకరోజు ఆ యువకుడు బుద్ధుణ్ణి కలిసి తన మనోభావాలను బుద్ధుడితో పంచుకున్నాడు. బుద్ధుడు చాలా ప్రశాంతంగా అతనితో అన్నాడు, గతాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రస్తుత క్షణాన్ని మీరు ఎలా ఆనందంగా గడపగలరు? గతం ఆగిపోయింది, అది తిరిగి రావడానికి ఏవీ చేయలేవు. ఇప్పుడు ఏం చేస్తున్నారో అదే ముఖ్యం. ఆ యువకుడు బుద్ధుడి మాటలు విని, అవును, నేను గతాన్ని అనుభవిస్తున్నాను. ప్రస్తుతం ఉన్న ఆనంద క్షణాల్ని నేను వదిలిపెట్టాను. నేను ఆనందంగా జీవించాలి అనుకుంటున్నాను. గతం గురించి ఆలోచించడం మానివేయండి. ప్రస్తుత క్షణాల్ని ఆస్వాదించండి. గతంలో జరిగిన వాటిని పదే పదే ఆలోచిస్తూ ఉంటే మనం అసలైన శాంతిని పొందలేం. బుద్ధుడు అన్నట్లు గతం ఒక కల, భవిష్యత్తు అనిశ్చితం. కానీ ప్రస్తుతంలో జీవించడం నిజమైన ఆనందం. గతం మరియు భవిష్యత్తులో బందీ పడకుండా ప్రస్తుతాన్ని అనుభవించండి. మనం ప్రస్తుత క్షణంలో శాంతిగా జీవించడం అత్యంత ముఖ్యం. ఈరోజు మనం ఈ సారాంశం వల్ల ఏం నేర్చుకోవాలంటే, ఇతరుల మాటలను పట్టించుకోవడం మానివేయాలి.
మన విలువను మనమే నిర్ణయించుకోవాలి. కొన్ని సమస్యలను వదిలేయటం వల్లే మన జీవితం ప్రశాంతంగా మారుతుంది. ప్రస్తుతంలో జీవించడం, గతాన్ని మర్చిపోవడం వల్ల మన జీవితాన్ని ప్రశాంతంగా మారుస్తుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.